అంగారకుడు ఏప్రిల్ 23వ తేదీన కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించడం ద్వారా తన రాశిని మార్చుకోబోతున్నాడు. ఇలా కుజుడు తన రాశిని మార్చుకోవడం ద్వారా 12 రాశుల్లో కొన్ని రాశుల వారికి కనక వర్షం కురవబోతుంది. అసురుల అధిపతిగా అంగారకుడిని భావిస్తారు. ధైర్యం, శక్తి, పరాక్రమం మొదలైన వాటికి అంగారకుడు కారకుడు. కుజుడి శుభస్థానం వల్ల వ్యక్తి ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. ఇంకా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుజుడి సంచారం వల్ల ఆధ్యాత్మిక భావాలు పెరుగుతాయి. మీనరాశిలో కుజుడి సంచారం వల్ల ఏ ఏ రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయో చూద్దాం. వృషభ రాశి. మీనరాశిలో కుజుడి సంచారం వృషభ రాశికి ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఆర్థిక సంక్షోభాలను తొలగిస్తుంది. కొత్త ఆదాయ వనరులను తారసపడతాయి. అదృష్టం కలిసి వస్తుంది. పొదుపు చేయగలుగుతారు. మిథున రాశి వారికి కుజుడి సంచారంతో డబ్బు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త ఆదాయ వనరుల వల్ల ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. రుణం తీసుకున్న ఇబ్బందులు ఉండవు. కర్కాటక రాశి వారికి అంగారకుడి అనుగ్రహం వల్ల కర్కాటక రాశి వారికి ఆర్థిక లాభాలు అనుకూలంగా ఉంటాయి. జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. డబ్బు గురించి చింతించాల్సిన అవసరం ఉండదు. ధనుసు రాశి వారికి అంగారకుడి సంచారంతో ధన ఇబ్బందులు ఉండవు. డబ్బు సంపాదించడానికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఆర్థిక సాయంతో కుటుంబ అవసరాలు తీర్చగలుగుతారు. డబ్బు ఆదా చేయడంపై దృష్టి పెడతారు. అదృష్టం కలిసి వస్తుంది. మీన రాశి వారికి సంపద పెరుగుదలకు అవకాశాలు ఉంటాయి. అనుకోని ఖర్చులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి.